తలవంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, బంగారు పాదాలకే వందనాలు, స్తోత్రాలయ్యా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేస్తే గొప్ప దేవుడు మీరు కనుక స్తోత్రం. మీరు ప్రేమించి మరొక దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి, అంత మాత్రమే కాకుండా సర్వశక్తిమంతుడైన దేవునితో గడిపే ఈ కృపను మీరు మాకు దయచేసినందు బట్టి రెండు మనసుతో నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. జీవప్రదాత, జీవం కలిగిన దేవుడు మీరే కనుక స్తోత్రం. ఎప్పటిలాగా దిగి వచ్చి నీ బిడ్డలతో నేరుగా బహుస్పష్టముగా మీరు మాట్లాడి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు పొందమని, వినగల చెవి, గ్రహించగల మనసు ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ పొందు. అయ్యా, ముందున్న సమయంలో నేరుగా స్పష్టంగా మీరు మాట్లాడి మహిమ పొందు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని అనంతమైన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మరొకసారి దేవుని గురించి దేవుని మాటలు నిజంగా పంచుకోవడానికి ప్రభు ఇస్తున్న కృపకై యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ప్రేమను మళ్ళా అనేక సార్లు విశ్వాసం కలిగి ఉంటాం, దేవుని మాటలు నిజముగా పాటించే వారిగా ఉంటాం. అయితే అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే, నిజంగా దేవుడు చెప్పిన మాటలను వింటాము. అయితే కొన్నిసార్లు ఏమవుతుంది అంటే, మనకున్న పరిస్థితులను బట్టి మనం దాన్ని పాటించే వ్యక్తులుగా ఉండం. ఎందుకంటే ఇదేమవుతుందిలే అన్న ఒక చిన్న నిర్లక్ష్య స్వభావము నిజంగా ఎంతటి మరి డ్యామేజ్ కలగజేస్తుంది అనేది నిజంగా మనం మాటల్లో చెప్పలేనంతగా ఉండడం ప్రారంభమవుతుంది ప్రేమ ఉన్న. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా దేవుడు చెప్పిన ప్రతి మాటను కూడా మనం వినేవారిగా ఉండాలి. తద్వారా ఆశీర్వాదాలు మనము పొందుకునేవారిగా ఉంటాం. చాలాసార్లు ఏ రీతిగా ఉంటుందంటే, దేవుడు చెప్పిన మాట చాలా చిన్నగా ఉంటుంది, సో మనం మర్చిపోతుంటాం. అందుకే దేవుడు ఈరోజు మళ్ళీ ప్రత్యేకంగా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఈరోజు వాక్య భాగాన్ని చూద్దాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం.
మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
ఇక్కడ చూస్తే ప్రేమ వల్ల దేవుడు దేవుని మరి శిష్యులకు దేవుడు నిజంగా అప్పుడు వారు ఎక్కడున్నారంటే, ఒకవేళ మనం బైబిల్ గ్రంథంలో చూస్తే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో మనకు కనపడుతుంది.
ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
హల్లెలూయా. నిజంగా చూస్తే దేవుడు చాలా ఎత్తైన కొండపైకి తన శిష్యులను పిలుచుకు వెళ్ళారు. తర్వాత వాళ్ళ పేర్లు కూడా అక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం. ఇంత బలమైన రీతిలో అసలు ఆ ఆ పరిస్థితిలో నిజంగా దేవుడు ప్రత్యక్షమై ఆయన రూపాంతర అనుభవం పొందుతుండగా మనం ఇంకా బైబిల్లో చూస్తే మోషే ఏలియాలు కూడా దిగి వచ్చినట్లుగా కూడా మనం చూడడం ప్రారంభిస్తాం. ప్రేమ వల్ల ఇంత ఒక బలమైన అనుభవం కలుగుతుండగా ఒక స్వరం వినబడతా ఉంది అంట. ఏమని అంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి అన్నమాట. నిజంగా నాకు అనిపిస్తుంది, ఇదేంటి దేవుడు సందర్భానుసారంగా మాట్లాడేవాడు కదా, ఉన్నట్లుండి ఈ మాట ఎందుకు చెప్పాడు? ఎందుకంటే ఇప్పుడు మా కన్నులు చూస్తున్నాయి ఆయన ఎంత సర్వశక్తిమంతుడు, ఇప్పుడు మేము ఆయన చూస్తున్నాం, మహిమ కలిగిన దేవుడు, మహోన్నతుడు. మరి అటువంటి దేవుని మాట మేమెందుకు వినకుండా ఉంటాం? పైపెచ్చు పేతురుని ఒకవేళ అడిగితే, అయ్యా నీకేమైనా ఈ మాట వర్తిస్తుందా అంటే పేతురు యోహాను అంటారు, ఒకవేళ నాకు అనిపిస్తుంది ప్రేమ వల్లరా, అయ్యా ఏంది ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు అంటే దేవుడు చెబితే అసలు అది సమయం కాకుండా ఉన్నప్పుడే నేను వల వేశాను, తద్వారా ఎన్ని దీవెనలు పొందానో నాకు తెలియదా అంటాడు ప్రేమిన వల్ల. ఒకవేళ నాకు అనిపిస్తుంది యోహాను ఒకవేళ యాకోబును కూడా అడిగితే అవి ఆ అద్భుతాన్ని మా కల్లారా చూసాం, అప్పుడు ఆయన మాట విని ఆయనకు లోబడి వెళ్ళాం. ఇదేంటి ఇప్పుడు మరొకసారి అంత గంభీరమైన అనుభవం గుండా వెళ్ళిన మేము ఎట్లా మిస్ అవుతాం? ఇంకా ఒకవేళ మరి అనుభవాన్ని అడిగితే యేసు ప్రభు చెబితే మేము ఏ రీతిగా ఉన్నాము అంటే ఐదు రొట్టెలు లేకపోతే రెండు చేపలు ఉంటే అక్కడ కూర్చోమంటే మేము అక్కడ వరకు పంచాము అని చెప్పవచ్చు. ఇంకా అడిగితే వాళ్ళు అంటారు ప్రేమైన వాళ్ళరా, ఏ రీతిగా అంటారు అంటే దేవుడు చెప్పాడు మీకు ఎదురుగా ఉన్న ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న గర్దభం కనబడుతుంది, అక్కడ కూడా మో <clears throat> పేతురు ఉన్నాడు ప్రేమ వాళ్ళరా. అయితే ఇంతగా విన్న మాకు ఇప్పుడు దేవుడు ఇంత గొప్ప దర్శనం ఇచ్చాడు, ఇంత గొప్ప ఆయనతో కలిసి నిజంగా ఎంత ధన్యత అంటే ఆయనతో కలిసి ఈ కొండ మీదకి వచ్చి ప్రార్థన చేస్తుండగా దేవుని మహిమను మేము చూడడం, రూపాంతర అనుభవాన్ని మేము పొందుకోవడం ప్రారంభించాం. ఇప్పుడు ఎందుకు దేవుడు ఈ మాట చెప్తున్నాడు అన్న ఆ నిజంగా మాట వారిలో ఒకవేళ మదిలి ఉంటుందేమో ప్రేమైన వాళ్ళ. అనేక సార్లు ఎందుకంటే మనం దేవుడు చెప్తూ ఉంటాడు చాలా ముందుగానే, శోధన రాకముందే దేవుడు మనల్ని హెచ్చరించేవాడుగా ఉంటాడు. అనేక సార్లు మన జీవితాల్లో శోధనలు వచ్చి తద్వారా పడిపోవడానికి కారణం ఏది అంటే కేవలం దేవుని మాట వినకపోవడమే ప్రేమైన వాళ్ళ. సరే, మరి దేవుడి మాట చెప్పాడు, వాళ్ళు సంతోషంగా దిగి వచ్చారు. దేవుడు చెప్పిన మాట ఏది? ఈయన మాట వినుడి. హల్లెలూయా. మరి ఇంతగా విన్న మేము ఇక మేము ఎందుకు తప్పిపోతాం అనే చిన్న ఒకవేళ నాకు అనిపిస్తుంది.
ఏమనుకున్నారో మనకు తెలియదు. కానీ అయితే ఎప్పుడైతే అంటే నాకు అనిపిస్తుంది, ఎప్పుడైతే దేవుని మాట వినకుండా పోవడం వల్ల ఎంతటి డ్యామేజ్ వారి జీవితంలో కలిగిందో ఈరోజు వాక్య భాగంలోంచి మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వల్ల. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుకుందాం.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి.
ఇక్కడ చూస్తే ప్రేమ వల్ల రాయబడి ఉన్న మాట ఏంటి అంటే, దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, అయ్యా మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. అంటే శోధన అనేది రాబోతూ ఉంది కాబట్టి దానిలో మీరు ప్రవేశించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే మీరు ప్రార్థన చేసేవారిగా ఉండడం ప్రారంభించాలి. ఇది దేవుడు చెప్పిన మాట ప్రేమైన వాళ్ళ. ఇప్పుడు ఇన్ని మాటలు విన్న వీరి జీవితాల్లో ఒక్కసారిగా ఏ రీతిగా మారిపోయింది అంటే, అన్ని మాటలు విన్నారు, అయితే ఇది ఒక్క మాట ఎందుకులే అనుకున్నారో నాకు తెలియదు. కానీ ప్రేమైన వాళ్ళరా, బైబిల్లో రాయబడి ఉంటుంది. వారు ఏం చేశారంట, అదే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై మూడవ వచనాన్ని చదువుకుందాం.
తిరిగి వచ్చి వారు మరల నిద్రించుట చూచెను, ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను.
అంటే తిరిగి దేవుడు వచ్చాడు. సో వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారంట ప్రేమైన వాళ్ళు నిద్రపోతున్నారు. అంటే దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు ఏమని అంటే, శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. కానీ ఏమైంది? వారు ప్రార్థన చేయకుండా ఎప్పుడైతే విషయముగా దేవుని మాటకు విధేయత చూపించలేకపోయారో, విధేయత చూపించినప్పుడు అన్ని అద్భుతాలు చూశారు. ఇప్పుడు ఒక్క మాటే కదా అన్నట్లుగా ఒకవేళ ఏమవుతుందిలే అని అనుకున్నారో ఏమో మనకు తెలియదు. కానీ సో బైబిల్ రాయబడి ఉంటుంది కదా, వారు ఏం చేస్తున్నారంట? నిద్రపోతున్నారంట. దాని ద్వారా కలిగిన శోధన ఎంత భయంకరమైనది ప్రేమ వల్ల. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, కేవలం అనేక సార్లు విశ్వాసం కలిగిన మన జీవితాలలో జరిగే పెద్ద పెద్ద సమస్యలకు కారణం ఏది అంటే దేవుడు చెప్పిన ఒక్క మాట వినకపోవడం. సో దానివల్ల ఎంత స్ట్రగుల్ ఏర్పడింది. బాగా చాలా సింపుల్గా ఉంటుంది ప్రార్థన చేయడం, శోధనలో ప్రవేశం. కానీ వారు చేయకుండా ఉండడం వల్ల ఎంతటి భయంకరమైన పరిస్థితికి వెళ్ళారు, ఎంతటి బాధాకరమైన పరిస్థితికి వెళ్ళారు ఈరోజు వాక్య భాగంలోంచి. ఎందుకంటే మనము కూడా ఆ రీతిగా తప్పిపోకుండాన్నట్లుగా దేవుడు హెచ్చరించి రాసిన మాటలు కదా ప్రేమైన వారు. ఇప్పుడు చూద్దాం ఎంతటి సమస్య వారి జీవితంలో వారు ఎదుర్కొన్నారు. ఇప్పుడు చూద్దాం, ప్రారంభిద్దాం ప్రేమైన వారా. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం.
సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను.
ఇక్కడ చూస్తే ప్రేమ వలన ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపించకుండా ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపించకుండా ఉండడం జరిగిందో ఏం జరిగింది? నిజంగా సువార్త ప్రకటించిన వ్యక్తి, ప్రజలకు భోజనాలు పెట్టిన వ్యక్తి, నిజంగా ప్రేమ వలన దేవుని దగ్గరికి దేవుడు చెప్పిన మాట ప్రకారం గార్ధబమును తీసుకొచ్చిన వ్యక్తి, ఇటువంటి వ్యక్తి నిజంగా దేవుడు ఎందుకు పిలిచాడు? ఒకవేళ మనం బైబిల్లో చూస్తే పేతురుతో దేవుడు అంటాడు, అయ్యా నిన్ను నేను మనుషుల పట్టు జాలరిగా చేస్తాను అన్నాడు. హల్లెలూయా. మరి మనుషులను పట్టు జాలరి ఇప్పుడు ఏ రీతిగా మారాడు అంటే బైబిల్లో రాయబడి ఉంటుంది, ప్రధాన యాజకుని యొక్క, నిజంగా బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, దాసుని కొట్టి చెవి తెగనరికాడంట ప్రేమ. అంటే చిన్న మాట ఎక్కడికి తీసుకెళ్తుందంటే ఒక రాంగ్ ట్రాక్లోకి తీసుకుపోయినట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. నిజంగా ఎంతటి దయనీయమైన పరిస్థితి అంటే ఒక మాట కంప్లీట్గా కంప్లీట్గా ఎక్కడికి తీసుకువెళ్ళింది అంటే తాను దేవుడు ఏ ఉద్దేశంతో పిలిచి ఉన్నాడో ఆ ఉద్దేశంలో నుంచి నిజంగా ఒక రకంగా చెప్పాలి అంటే బయటకు వచ్చాడు. అంటే దేవుని మాట వినకపోతే వచ్చే ప్రాబ్లం ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి ప్రేమ. అంటే దేవుడు పిలిచిన పిలుపు నుంచి బయటికి వచ్చే అంత పరిస్థితి పేతురు జీవితంలో కలిగింది ప్రేమ వలన. అందుకే దేవుడు చెప్పే మాట మనం వినేవారిగా ఉండాలి. దేవుడు చెప్పే ప్రతి మాట మనం వినేవారిగా ఉండాలి. తద్వారా మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఒకే మాటే కదా అని అంటే ఎంతటిగా దెబ్బతీసింది అంటే మనుషులకు పట్టే జాలరి మనుషులను కొట్టే వ్యక్తిగా మారడం ప్రారంభించాడు. చెవి తెగ నరికాడు అని రాయబడి ఉంటుంది ప్రేమ వల్ల. అంటే ఏ రీతిగా మారిపోయాడో చూడండి. అంటే అనేక సార్లు అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఈ చిన్న మాటే కదా ఏమవుతుందిలే అన్నట్లుగా ప్రేమ వల్ల. అయితే ఎంతటి భయంకరమైన పరిస్థితి ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం. అంతేనా, ఇంకా చూడడం ప్రారంభిద్దాం ప్రేమ. అదే యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదువుకోవడం ప్రారంభిద్దాం.
పేతురు ఎవని చెవి తెగ నరికెనో వారి బంధువును ప్రధాన యాజకుని దాసులలో ఒకడును, నీవు తోటలో అతనితో కూడా ఉండగా నేను చూడలేదా అని చెప్పినందుకు పేతురు నేనెరుగనని మరియొకసారి చెప్పెను. వెంటనే కోడి కూసెను.
ఇక్కడ చూస్తే ప్రేమ వలన ఏ రీతిగా మారిపోతా ఉంది పరిస్థితి అంటే ఒకే మాటే ఎన్ని పరిస్థితులకు దారితీస్తూ ఉంది, ఎన్ని సిచ్యువేషన్ క్రియేట్ చేస్తూ ఉంది. అనేకసార్లు ఏమవుతుందిలే అన్న తలంపు మనలో కలిగితే మొదటిగా ఒక మాట వినకపోవడమే ప్రేమ వలన. ఇవన్నీ నేను ఇంకా ఇంకా అవిధేయత గురించి చెప్పడంలా దేవుడు ఆ రోజు చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు ప్రార్థన చేయుడి అని.
మరి ఆ మాట వినకపోవడం వల్ల తాను పిలిచిన పిలుపు నుంచి నిజంగా తనకు పిలిచిన పరిచర్య వేరు, తను చేస్తున్న పని వేరుగా మారిపోయింది. ఇక్కడ చూస్తే నిజంగా యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అంటే ఒక్క మాట ఒక వ్యక్తి జీవితాన్ని ఎంతగా వినకపోవటం వల్ల, దేవుని మాట ప్రేమ, మనుషుల మాటలు కాదు, దేవుని మాట వినకపోవడం వల్ల ఎంతటి భయంకరమైన సిచ్యువేషన్ గుండా వెళ్ళాల్సి వచ్చిందో చూడండి. అంటే పిలుపు, దేవుడు పిలిచిన ఉద్దేశము ఒకటి, కానీ పేతురు చేస్తున్న పని ఇంకొకటిగా మారిపోయింది. దేవుడు పిలిచిన పని నిజంగా పిలిచిన ఉద్దేశం దేవుడు గొప్పగా వాడుకోవాలని. ఇక్కడ చూస్తే యేసు ప్రభువే, యేసు ప్రభు గురించి ప్రకటించే వ్యక్తిగా ఉండాల్సిన నిజంగా పేతురు ఇప్పుడు ఏమంటాడు, ఆయన ఎవరో నాకు తెలియదు. అంటే ఎంతటి దారుణమైన స్థితిలోకి కేవలం ఒక మాటే, కేవలం ఒక మాట వినకపోవడం వల్ల ఒక సిచ్యువేషన్ నుంచి ఇంకొక బ్యాడ్ సిచ్యువేషన్. ఒకసారి ఏమైంది, నరికే వ్యక్తిగా ఉన్నాడు. మరొకసారి చూస్తే ప్రేమ వల్లరా ఎంతటి భయంకరం అంటే నరికే వ్యక్తిగా నిజంగా మారిపోవడం ప్రారంభించాడు. అంత మాత్రమేనా, మరొకసారి చూస్తే భయపడే వ్యక్తిగా, అంటే యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అన్న వ్యక్తిగా మారాడు. ఇంతటితో ఆగిందా అంటే చూద్దాం ప్రేమ వల్ల. ఇంకా మనం చూడొచ్చు ప్రేమ వల్ల ఏ రీతిగా ఉంటుంది అంటే, అది యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసికొనియుండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను.
ఇక్కడ చూస్తే ప్రేమ వలన యూదులకు భయపడి, నిజంగా రాయబడి ఉంటుంది కదా, తన ఇంటి తలుపులు మూసుకొని ఉన్నారంట. అంటే ఎంతటి దయనీయమైన పరిస్థితి, ఎంతటి దయనీయమైన పరిస్థితి ప్రేమ. అంటే ఒక్క మాటే కదా ఏమవుతుంది, ఒక్క పూటే కదా ప్రార్థన మానింది అన్నట్లుగా ఉంటే ఎంతటి దూరం తీసుకువెళ్ళిందో చూడండి ప్రేమ వల్ల, ఎంతటి దూరం తీసుకువెళ్ళింది. అందుకే దేవుని మాటలు మనం శ్రద్ధగా విని దాన్ని పాటించే వ్యక్తులుగా ఉండడం ప్రారంభించాలి. అది దేవుని ఉద్దేశం. మొదటిగా ఏమైపోయింది, తన స్వభావం అంటే తన దేవుడు పిలిచిన పనిలోంచి పక్కకు వెళ్ళాడు. ఆ తర్వాత దేవుడు ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే దేవుడు మనతో లేడు కాబట్టి వాళ్ళు చంపుతారు. నిజంగా ఎంతటి దారుణమైన పరిస్థితి, ఎంతటి దారుణమైన పరిస్థితి ప్రేమ వల్ల. నాకు అనిపిస్తుంది యూదులకు భయపడ్డారంట. ఎందుకు? చంపుతారేమో అని. అంటే నాకు అనిపిస్తుంది ఒక్క మాట వినకపోవడం వల్ల step by step step by step down అవుతా వస్తూ ఉంది ప్రేమ వల్ల. అందుకే దేవుడు మనతో చెప్తున్న మాట అంటే మనతో దేవుడు మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, దేవుడు మనల్ని పిలిచాడు, దేవుడు మనకు అనేకమైన అనుభవాలు ఇచ్చాడు. సో దేవునికి స్తోత్రం మాట నిన్ను బట్టి. కాబట్టి ఇప్పుడు కూడా నేను ఈ మాట వినకపోతే ఏమవుతుందిలే అన్న తలంపు కంటే ఆ వస్తే దేవుడు అందుకే ప్రియమైన వాళ్ళ ఈ మాటలు చెప్తున్నాడు, ఎంతటి డౌన్ఫాల్ అవుతుంది. ఒక్క మాటే కానీ మూడు స్టెప్స్ కింద దిగిపోయాడు. ఎంతటి దారుణమైన పరిస్థితి. నాకు అనిపిస్తుంది మరణ భీతి ఎంత భయంకరంగా ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుంది. నిజంగా స్ట్రగుల్ పడేవానికి తెలుస్తుంది ఎంత భయంకరం. అసలు ఇంకా మేము బయటికి రాగలమా, లేకపోతే ఏం జరుగుతుంది? తలుపులు క్లోజ్ చేసుకొని, బైబిల్ ఇంకో చోట రాయబడి తలుపులు కిటికీలు కూడా మూసుకొని కూర్చొని ఉన్నట్లుగా, అంటే క్లోజ్ చేసుకొని కూర్చున్నట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే కేవలం ఒక మాటే. మనం అనేక సార్లు అనేక మాటలు వినకుండా వెళ్తూ ఉంటాం, ఏం జరుగుతుంది లే. అయితే ఒక్క మాట వినకపోవటం వల్ల ఎంతటి భయంకరమైన పరిస్థితి కూడా వెళ్ళాల్సి వచ్చింది. అందుకే మన జీవితంలో దేవుని మాట వినేవారిగా ఉండాలి. ఇంకా చూద్దాం, ఇంకా ఏం కోల్పోయారో చూడ్డం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళరా. అది యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనాన్ని చదువుకుందాం.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి. వారు వెళ్ళి దోనె ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమియూ పట్టలేదు.
ఎంతటి భయంకరం. మొదటేమో తను పోయిన పిలుపుని పోగొట్టుకు, తర్వాత దేవుడు ఎవరో నాకు తెలియదు అన్నారు. ఇప్పుడు దేవుడు మాతో లేరు అని ఫిక్స్ అయ్యారు. ఎప్పుడు పునరుత్థానుడై దేవుడు లేచాడు అని మరి స్త్రీలు చెప్పినప్పటికీ కూడా చెప్పినప్పటికీ కూడా నమ్మలేకపోయారు. కారణం, ఒక్కరోజు దేవుడు చెప్పిన మాట వినకపోవటం వల్ల. ఇప్పుడేమవుతా ఉంది, ఇక దేవుడు లేడు కాబట్టి ఇక మా స్వశక్తితో మేము తిరిగి బ్రతకాలి అన్న ఒక డెసిషన్ లేకుండా వచ్చినట్లుగా మనం చూడడం రావాలి. దేవుడు ప్రత్యక్షమయ్యాడు, భయాన్ని పోగొట్టాడు. అయినా కూడా అయినా కూడా వారు ఏమంటున్నారు, పేతురే చెప్తున్నారు ఏమని అంటే, అయ్యా నేను చేపలు పడతానంటే, మిగిలిన వారు కూడా ఓకే మేము కూడా వస్తాం అన్నట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభం. ఒక్క మాట వినకపోవడం వచ్చే నష్టం ఎంత దారుణం ప్రియమైన. ఒక వ్యక్తి జీవితంలో దేవుడు ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నాకు అనిపిస్తుంది అవిధేయత వల్ల ఆశీర్వాదం పోతుంది అని చెప్పవచ్చు ప్రియమైన వల్ల, నిజమే. అయితే ఒక మాట వల్ల ఎన్ని ఆశీర్వాదాలు పోతాయా? ఒక్క మాట వల్ల ఒక వ్యక్తి జీవితం ఎంతటి పతనావస్థ స్థితికంటే దేవుడు పునరుత్థానుడై లేచిన తరువాత కూడా తన జీవితంలో విశ్వాసం కలగడం లేదు. అంటే ఎంతటి ఒక్క మాట వినక, అంటే మనకు అనేక సార్లు ఈ సత్యాలు తెలియక ఎన్నిసార్లు దేవుడు మనతో చెప్తున్న మాటలు మనం వదులుతూ ఉంటాం, అంటే పట్టించుకోకుండా సర్లే చూద్దాంలే అన్నట్టుగా. కానీ ఒకే మాటే ఎన్ని దారుణమైన స్థితిలోకి రాత్రంతా ప్రయాసపడితే వారి జీవితంలో ఏమీ కలగలేదు.
సో మరి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఒక్కసారి మన జీవితంలో ఈ కలిగిన సమస్యలు ఎందుకు కలుగుతున్నాయి, లేకపోతే ఎందుకు రోజు రోజుకు మన ఆత్మీయ జీవితం డౌన్ అవుతూ ఉంది, ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవడం ప్రారంభం. ఎక్కడైనా దేవుని మాట వినకుండా తద్వారా ఎన్ని లాసులు జరుగుతున్నాయేమో పరిశీలించుకుందాం. బాగుంది, చాలా దేవుడు చక్కగా మాట్లాడాడు అని అనుకుంటే ఇంకొక శుభవార్త చెప్పి నేను మీ వాక్య ఈరోజు వాక్యాన్ని నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఏంటి అది అంటే, ప్రేమ వలన ఇంతగా పడిపోయి ఇంతగా పడిపోయి ఆ దేవుడు మాత్రం వారిని ప్రేమించి పట్టుకొని తిరిగి లేవని. హల్లెలూయా. దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఏ దేవుడు మనతో మాట్లాడు. ఏ తప్పిదం వల్ల నువ్వు శ్రమ జీవితంలో కృంగిపోయి దేవుడు నాతో లేడు, నాతో లేడు అనుకుంటున్నావు, ఒక్కసారి మన జీవితాన్ని పరిశీలించుకుందాం. దేవుడు తిరుగు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడు. ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు తిరిగి లేపడానికి సంసిద్ధంగా నీ దగ్గరికి వచ్చి ఉంటున్నాడు. ధైర్యం తెచ్చుకుందాం. తద్వారా తిరిగి దేవుని ఆశీర్వాదం పొందడం. దేవుడి వాక్యాన్ని దీవించుగాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. ఆయన మీరు వాక్యం ద్వారా మాట్లాడినందుకు బట్టి వందనాలు. ఇన్ని అయ్యా నిజముగా ఒక్క మాట తప్పిదం వల్ల ఇన్ని శ్రమలు అనుభవించిన అయ్యా పేతురును ఏ రీతిగా, శిష్యులను ఏ రీతిగా మీరు విడిచిపెట్టలేదు, అదే దేవుడుగా రోజు నలిగిపోతున్న మా జీవితాలు అయ్యా ఒక శుభవార్త చెప్పారు నాయన. మీ శ్రమకు కారణం మీ అవిధేయత, అయితే మీ దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి తండ్రి, ఆ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు తిరిగి మీ జీ మీరే మా జీవితంలో సమస్తము ఇవ్వగలిగిన దేవుడుగా ఉంటున్నారు. వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆయన సంపూర్ణ వాక్యం చేసిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఆయన మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించండి, మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించి, మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించి అయిపోయిన ప్రతి స్థితి నుంచి అయ్యా తండ్రి అది చేసిన తప్పులను దయతో క్షమించండి, రక్తంలో కడగండి ప్రభువా. అయ్యా నిజముగా పేతురు నిజంగా తాకిన అపోస్తలులను ప్రేమించిన దేవా, అదే ప్రేమ మా మీద కూడా ఉంటుండగా తప్పులు క్షమించు, రక్తములో కడిగిన ఆయన తిరిగి తండ్రి ప్రభు వారు ఏ రీతిగా తన దేవుని కృపను పొంది బలమైన సేవలో తిరిగి వారిని మాట విని గొప్ప సేవకుడుగా మారాడు. అదే రీతిగా అదే విధేయత చేత మమ్మల్ని కూడా నింపి ఎన్నడూ కొంత చేయకుండా మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందారు. ఆర్థికపరమైన అద్భుతాలు బేరన్నెస్ తొలగించి, కోర్టు కేసెస్ తొలగించి, ఆర్థిక ఇబ్బందుల చేత అయ్యా సతమతమవుతున్న బిడ్డ అయ్యా మరి పిల్లలకు నిజముగా ఫీజు కూడా కట్టలేని అవును తండ్రి పరిస్థితిలో ఉంటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభు. అద్భుతం చేయను ఆయన, అద్భుతం చేయను ఆయన. అయ్యా వ్యాధిగ్రస్తులు ఉంటున్నారు నాయన, అద్భుతం చేయను.
స్వస్థత అనుగ్రహించి మహిమ కలిగిన నీ కార్యము జరిగించి మీరే మన పరిచర్యను ప్రార్థన ద్వారా ఎత్తిపడుతున్న ప్రతి బిడ్డను దీవించండి. వారిని వారి కుటుంబాన్ని ఆర్థికంగా అయా పరిచర్యను సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి అయా షేర్ చేయడం ద్వారా పాలిభాగస్తులుతున్న ప్రతి బిడ్డను తండ్రి దీవించి వారిని వారి కుటుంబం. అంత్య దినాల్లో మేము ఉంటుండగా ఎక్కడ కూడా మేము తప్పిపోయారు అయ్యా, మీరే కృప చూపించి బలపరచండి సరిచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.